పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, ఈ రోజున మనము అందరము కూడా లోయలో పడిపోయినటువంటి బాలుడు అద్భుత రీతిగా తిరిగి వచ్చుటను గురించి ధ్యానం చేసుకుందాము. అది నేపుల్స్ రాజ్యం లుగియా ప్రాంతంలో ఒక పని చేసుకున్నటువంటి ఒక పెద్ద ఆయన తన కుమారులను ఇద్దరిని కూడా కొండకు తీసుకెళ్తాడనమాట. అక్కడ అందరితో కలిసి పని చేస్తూ ఉండగా ఆ బాలుడు ఏం చేస్తాడంటే, ఆ కొండపై ఉన్నటువంటి ఒక పెద్ద రాతిని పగలగొట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా చెక్కుతూ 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 ఉండగా ఆ బండ పగిలిపోయి లోయలో పడిపోతుంది. లోయలో పడిపోయినటువంటి ఆ బండతో పాటు ఈ బాలుడు కూడా దొర్లిపోతాడనమాట. అలా రాయి, ఈ బాలుడు ఇద్దరు కూడా లోయలోకి పడిపోతారు. అది అక్కడ ఉన్నటువంటి మిగతా పనివారు అందరూ కూడా గమనించి, అందులో ఆ బాలుడు యొక్క తమ్ముడు కూడా ఉంటాడు. ఆ తమ్ముడు వెళ్ళి తన అమ్మగారితో చెప్తాడనమాట, అమ్మా, అన్నయ్య లోయలో పడిపోయాడు పని చేస్తూ అని. వెంటనే ఆ తల్లి ఆవేదనతో, బాధతో, దుఃఖంతో పునీత అంతోని వారు ఉన్నటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి, అంతోని వారా, ఈ విధంగా నా కుమారుడు లోయలో పడిపోయాడు అని చెబితే అంతోని వారు, ఏం కాదమ్మా, మీ కుమారుడు మంచిగానే తిరిగి వస్తాడని చెప్పేసి అభయవాక్కును ఇస్తాడనమాట. ఆమె అలా చెప్పి ఇలా ఆ లోయ దగ్గరికి వెళ్ళేలోపు ఆ బాలునిపై పడినటువంటి ఆ రాళ్ళు కానీ, ఆ చెట్లు కానీ, ఆ కంపలు కానీ ఏవి కానీ ఆ బాలుణ్ణి హాని చేయవన్నమాట. ఆ బాలుడు ఏ విధంగా తిరిగి వస్తాడంటే, ఏదో ఆ తమ్ముడు వాకింగ్కి వెళ్ళి వచ్చిన విధంగా ఆ బాలుడు తిరిగి వస్తాడు. అటువంటి ఆ బాలుణ్ణి ఈ తల్లి అడుగుతుంది అనమాట, అబ్బాయి నీకేం కాలేదంటే, అమ్మ నాకేం కాలేదు, ఆ రాళ్లను ఒక ఫాదర్ గారు ఎవరో వస్త్రాలు వేసుకొని వచ్చి ఒక్కొక్క రాయిని తీసేస్తున్నాడమ్మా, ఆ కంప చెట్లను తీసేస్తున్నాడమ్మా, నాపై పడినటువంటి అన్నిటిని కూడా తీసివేసి నన్ను తీసుకొని వచ్చాడమ్మా అని చెప్పేసి ఆ బాలుడు ఆ తల్లితో అక్కడ గుమికూడి ఉన్నటువంటి వారందరితో కూడా చెప్తాడనమాట. చూడండి ప్రియా సహోదరి సహోదరులారా, పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా లోయలో పడిపోయినటువంటి ఆ బాలుడు క్షేమంగా ఏ విధంగా తిరిగి వచ్చాడు?
ఇది అద్భుతం కాదా? మధ్యస్థ ప్రార్థనలో అద్భుతం ఉందా అని అపనమ్మకంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క అద్భుతం తేటతెల్లం చేస్తుంది. అంతోని వారి యొక్క అద్భుతం నేటికి కూడా సజీవంగా అందరికీ కూడా వర్తిస్తుందని చెప్పేసి. అందుకే దైవ భక్తులకు, దైవభీతి కల వారి అందరికీ కూడా సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభుల వారు దగ్గరనే ఉంటారు. వారి యొక్క ప్రార్థనలను ఆలకిస్తూనే ఉంటాడు, వారిని ప్రేమిస్తూనే ఉంటాడు, వారిని చూస్తూనే ఉంటాడు. అందుకే మనం అందరం కూడా సామెతల గ్రంథము 29:25 చదువుకుంటే, లోకమునకు భయపడువాడు చేటు తెచ్చుకొనును, ప్రభువును నమ్మిన వాడు సురక్షితముగా మనును. చూడండి, ప్రభువును నమ్మినటువంటి పునీత అంతోని వారు అద్భుత రీతిగా స్వస్థతలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, చేశాడు. అదేవిధంగా ఆ ప్రభువుని నమ్ముకొని పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకున్నటువంటి ఆ తల్లి కూడా తన కుమారుని సురక్షితముగా తన ఇంటికి తెచ్చుకోగలిగింది. చూడండి, ఎవరైతే లోకమునకు భయపడతారో వారి దగ్గర అద్భుతాలు ఉండవు, వారి యొక్క దేవుడు ఉండడు, వారి దగ్గర ఎటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఏవి కూడా ఉండవు. కానీ ఎవరైతే ప్రభువుని నమ్ముతారో, ఎవరైతే ప్రభువుని అంటిపెట్టుకొని ఉంటారో, ఎవరైతే ప్రభువుపై ఆధారపడి ఉంటారో వారిని దేవాతి దేవుడు చల్లని చూపు చూస్తాడు. వారిపై తన స్వీయ హస్తమును ఉంచుతాడు. వారు ఎటువంటి బాధలో ఉన్నప్పటికీ కూడా, వారు ఎటువంటి నిందలను అనుభవిస్తున్నప్పటికీ కూడా దేవాతి దేవుడు ఖచ్చితముగా వారి యొక్క విశ్వాసులను పోగొట్టుకోడమ్మా, దూరం చేసుకోడమ్మా. అందుకే ప్రియులారా గమనించండి, పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థనలో ఎంత అద్భుతం ఉందో చూడండి. తన యొక్క సేవకుని ద్వారా ఏ విధంగా దేవత దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడో చూడండి. మరి ఇది ఆశ్చర్యం కాదా? మరి లోయలో పడిపోయినటువంటి బండరాళ్ళు ఆ బిడ్డపై పడినప్పటికీ కూడా సురక్షితంగా తిరిగి రావటం ఏమిటి? ఎటువంటి గాయాలు లేకుండా తిరిగి రావటం ఏమిటి? కాళ్ళు చేతులు ఇరగకుండా రావటం ఏమిటి? నడుము ఇరగకుండా తిరిగి రావటం ఏమిటి? ఇది అద్భుతం కాదా? అర్థం చేసుకోవాలి ప్రియులారా. కావున ఈ మంగళవారం రోజున మనం అందరం కూడా పునీత అంతోని వారా మా కోసం కూడా ప్రార్థించండి, మా కుటుంబం కోసం ప్రార్థించండి, మా బిడ్డల కోసం ప్రార్థించండి, మా యొక్క ఆ ఉద్దేశాల విన్నపాల గురించి ప్రార్థన చేయండి. మేము కూడా మీ వలె సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారిని పూర్ణ హృదయంతో ప్రేమించి మీ యొక్క మధ్యస్థ ప్రార్థన మా కుటుంబాల్లో నెలకొల్పమని, మా కుటుంబంలో కావలసినటువంటి అవసరాలు అన్నిటిని కూడా సకాలము నెరవేర్చమని మనం ఈ మంగళవారం రోజున పునీత అంతోని వారిని హృదయపూర్వకంగా వేడుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.